నంద్యాల ప్రభుత్వ వైద్యశాలలో వికలాంగుల సర్టిఫికెట్ల పునః పరిశీలన. సదరన్ కేంద్రంలో వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న వికలాంగులు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో వికలాంగుల సర్టిఫికెట్లు పునః పరిశీలన కోసం ఏర్పాటు చేసిన సదరన్ కేంద్రంలో వసతులు లేక వికలాంగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంగళవారం నిర్వహించనున్న ఈ సదరన్ రీక్యాంపులలో వికలాంగుల వారి అని సర్టిఫికెట్లను పరిశీలించి వారి అంగవైకల్యం ఎంత శాతం ఉన్నది అని డాక్టర్ నిర్ధారించి మరలా సర్టిఫికెట్లు జారీ చేసేందుకు ప్రభుత్వం ఈ సదరన్ క్యాంపులను ఏర్పాటు చేసింది. ఈ క్యాంపుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉదయం 9 గంటలకు వికలాంగులు ప్రభుత్వ వైద్యశాలకు రావటం జరిగిందని, కానీ ఎండలు ఎక్కువగా ఉండటంతో దప్పిక వేస్తున్నా ఇక్కడ మాత్రం కనీసం త్రాగునీటి వసతి కూడా ఏర్పాటు చేయకపోవటంతో చాలా బాధాకరమని వికలాంగులు మేము ఎలా నీళ్లు తెచ్చుకోవాలి, కనీసం వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు, తూతూ మంత్రంగా కుర్చీలు వేశారని, కనీసం ఇక్కడ పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పాలి కదన్నా.
అందుకే ఊ అనవు అనవు సైలెంట్ ఉంటా. 733.
కళ్ళు మూసి తెరచండి.
పెట్టారా?
నీళ్ళు పెట్టలే, నీళ్ళు లేవు, దప్పిగా సాయం చెప్పే సార్ వచ్చి ఇక్కడికి వచ్చి నీళ్ళే లేవు, ఒక సుఖ నీళ్ళు లేవు. నీళ్ళు తాగుదామని కానీ పాపను పంపించారే, నేను మూలని అంటది మా పాప కూతురు.
15,000 పెన్షన్.
15,000, 6,000 సార్.
ఎవరు?
నందమూరి నగర్.
ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
సదరందానికి వచ్చాము. చూడు, నేను అసలు నడవలేను మేడం, ఇంకా పైకెత్తు ఇంకా పైకెత్తు అంటుంది. ఏం చేస్తావు? చేతులే ఫస్ట్ 75 రూపాయలు పింఛన్ పెంచి వస్తుంది. మరి ఎక్కడ?
250
ఇప్పుడు 15,000 వస్తుంది, 6,000.
6,000. కదిలియండి అంటే రాదు కదిలియడానికి అన్నాం. అంటే చూడను నువ్వు మా మీద సీరియస్ కాకూడదు, చూడు వస్తుంది కదిలి అన్నాడు.
ఎప్పుడు ఇంకా నడచలేడు, కూర్చోలేడు, పడుకునే ఉంటాడు ఇంట్లో. కానీ అంతే, ఇంకా అన్నీ ఇంకా మేమే చేయాలి. 6,000 వస్తుంది. 6,000 వస్తుంటే 15,000 ఇస్తున్నారు కదా అని చెప్తే మాకు ఇక్కడికి వచ్చి అప్లై చేసినాం సీనియర్ ఆఫీస్కి. ఇంకా ఇవి ఎంక్వైరింగ్లు జరుగుతున్నాయి అన్నారు. ఎంతో.